కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు చిల్డ్రన్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్లో భాగంగా ఆరవ రోజు శుక్రవారం చిన్నారులకు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించారు. పి మల్లవరం పంచాయతీలోని గాండ్రు మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల హెచ్ఎం కాశీ రవీంద్ర క్విజ్ మాస్టర్గా వ్యవహరించి చిన్నారులకు క్విజ్ పోటీలు జరిపారు. ఈ క్విజ్ పోటీలకు స్కోరర్గా విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు వ్యవహరించారు. జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లోనూ పోటీలు జరిగాయి. అనంతరం సమ్మర్ క్యాంపులో జరిగిన పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారులు ఉత్సాహంగా సందడి చేశారని నిర్వాహకులు గుత్తుల మల్లేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధులు పాలిక శ్రీనివాస్, కమిడి ఈశ్వరి భాయి, వెదురు పావులూరు నాని, తాళ్ళరేవు high school craft teacher Ananthalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. ఏంటి? Quiz competition. దీనిలో భాగంగా జూనియర్స్, సీనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు జూనియర్స్ స్టేజ్ మీద ఉన్నారు, సీనియర్స్ నెక్స్ట్ వస్తారు నెక్స్ట్ రౌండ్కి. సో క్విజ్ మాస్టర్ మనకి రవీంద్ర మాస్టర్ అని మన తాళ్ళరేవు మండల ప్రజా పరిషత్ పాఠశాల గ్రాంట్ భీమలవరంలో ఉంది, దానికి హెచ్ఎంగా చేస్తున్నారు. ఆయన ఒకసారి మనం welcome చేద్దాం. సో let's welcome Ravindra master.
ఒకసారి ఆగండి. వచ్చు తెలుగు వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి సరి సంఖ్య అంటే ఏంటి? తెలుగు మీడియం రెండు ఒకటే, ఈవెన్ నెంబర్ అయినా సరి సంఖ్య అయినా ఒకటే. సరి సంఖ్య అంటే ఏంటి చెప్పగలవా? అమ్మా? ఏ ఏవేవి నేర్చుకున్నారు ఇన్ని రోజులు మీరు?
ఈ అబ్బాయి వదిలేడు. ఆడు.
ఉమ్.